రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు జయంతి సందర్భంగా పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో మెగా షుగర్ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. వారి సతీమణి శ్రీమతి శ్యామలాదేవి గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం. భీమవరంలో కనీ విని రీతిలో ఈ మెగా వైద్య ఉచిత షుగర్ వైద్య శిబిరం నిర్వహించారు. స్పందన ఎలాగుంది మేడం?
చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ పేషెంట్లు అందరికీ వైద్యం అందింది. మా డాక్టర్స్ అంతా అద్భుతంగా చూశారు. వాలంటీర్స్, మా ఫ్యాన్స్ మొత్తం అందరూ కూడా దగ్గరగా ఉండి ఉభయ గోదావరి జిల్లాలో అటు మొగల్తూరు అవనండి, పాలకొల్లు అవనండి, అన్ని ఊర్ల నుంచి కూడా వచ్చి వాళ్ళంతా వాలంటీర్స్గా దగ్గరుండి పేషెంట్లను తీసుకెళ్ళడం, వైద్యం చాలా అందింది. నేను ప్రతి పేషెంట్ని ఇప్పుడు వెళ్ళి అందరూ ని కూడా కనుక్కున్నాను, ఎలా ఉందంటే వాళ్ళందరూ పాపం ఎంతో బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కృష్ణరాజు గారిని ఎప్పుడు మర్చిపోలేము. ఆయన మా అందరు బాగు కోరుకునే మనిషి. అది మీరు ఇలా తీర్చడం అనేది మేము చేసుకున్న అదృష్టం అని వాళ్ళు అనటం. అదే ఇది స్మాల్ మాకు అంటే నాకు ఇదేమో పెద్ద చేయటం ఏదో కృష్ణరాజు గారు అనేవారు, ఊరికి ఉపకారం చేయటం, వాళ్ళకి అన్నం పెట్టడం పెద్ద విశేషం, అది గొప్పగా చెప్పాలా, అది మన ధర్మం అని. అలా ఆ ధర్మాన్ని మేము నిలబెడుతున్నాం మా ఫ్యామిలీ. ఎప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో అందరు ప్రజలకే కాదు, కృష్ణరాజు గారికి ప్రపంచ దేశాల్లోనే ఉన్నారు ఆయన్ని అభిమానించేవారు. ఎవరికి ప్రాబ్లం షుగర్ మీద కాలుకి కురిపోయి కాలు ప్రాబ్లంలు అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి మేము హెల్ప్ చేస్తాము. మా జిల్లాల వారి వాళ్ళకి పాపం చూశాను, ఇప్పుడు చాలా బాధ అనిపించింది. ఎంతమంది ఉన్నారో కాళ్ళు పుండ్లు అయిపోయి, కాళ్ళు అసలు చాలా దారుణంగా చాలా మందికి కాళ్ళు కూడా తీశారు. అది మా లండన్ నుంచి డాక్టర్ వేణు కింగ్స్ హాస్పిటల్ డాక్టర్ అయినా ఆ డాక్టర్ గారు ఎంతో అద్భుతంగా వాళ్ళకి వైద్యం ఇప్పుడు అందిస్తున్నారు. చిన్న చిన్నవి అయితే అక్కడే స్పాట్లోనే చేసేసాము. మేజర్ ఉన్నవన్నీ ఐడెంటిఫై చేసుకొని డాక్టర్ గారిని ఒక రోజు ఉండమని రేపు ఇంపీరియల్ హాస్పిటల్లో వాళ్ళకి మేజరు కూడా చేసేస్తాం మేము. ప్రతి పేషెంట్కి, ప్రతి వాళ్ళకి మేము మా అండదండలు ఎప్పుడూ ఉంటాయి. అందరూ సహకరించారు, అది నాకు సంతోషం. ఎక్కడా ఏమీ జరగకుండా పేషెంట్లు అందరికీ భోజనం అరేంజ్ చేసాము, మంచినీళ్ళు అరేంజ్ చేసాము. అలాగే ఉచిత మందులు, చాలా కాస్ట్లీతో కూడుకున్న వైద్యం ఇది, పేదవాళ్ళు ఎవరు చేయించుకోలేరు. దాన్ని మనం ఉచితంగా చేయించగలుగుతున్నాం అంటే దానికి అందరూ ఫ్యామిలీ, మా పిల్లలు, మా బాబు ప్రభాస్ గారు, లండన్ డాక్టర్ గారు అందరూ అనుకోనిది ఎవరి మీద ఆధారపడకుండా చేస్తున్నాం అనమాట. మాకు కావాల్సింది అంటే మీ సహకారం ఉంటే చాలు మాకు. ఈ వైద్యాన్ని ఇలా కొనసాగిద్దామని అనుకున్నాం. ఈ ఇయర్ ఇందులో పెట్టడం మా డిఎన్ఆర్ నరసింహరాజు గారు, సూరి గారు, ఆనంద కృష్ణ గారు అందరూ మాకు హెల్ప్ చేశారు. అంటే ఈ ప్రాంగణం మాకు ఇచ్చారు, చాలా గ్రేట్, చాలా బాగా జరిగింది ఇది, అందరికీ సరిపోయింది. పేషెంట్స్ మరి మీరే చెప్పాలి, చాలా ఎక్కువ మంది వచ్చారని అంటున్నారు. మూడు వేల నుంచి ఐదు వేల మంది వచ్చారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు అందరూ. ఇదే కాకుండా మేము ఏమైందంటే మన ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఇప్పుడు నేను తెలుసుకున్నది ఏమిటంటే ఎవరికి సరి అయిన చెప్పులు వేసుకోవట్లేదు, కాళ్ళకి వాళ్ళకి స్పర్శ తెలియదు, అలాగే నడిచి వెళ్ళిపోతారు. ఎక్కడ చిన్న ముళ్ళు గుచ్చుకున్నా ఏం గుచ్చుకున్నా వాళ్ళకి తెలియదు. అది లోపల వరకు పాకి వాళ్ళకి సెప్టిక్ అయ్యే వరకు వాళ్ళకి తెలియదు. ఆ సెప్టిక్ ఏదైనా అయినా కూడా వాళ్ళు ఒక వన్ వీక్ వెయిట్ చేస్తారు, వెంటనే వెళ్ళరు. దానివల్ల వాళ్ళకి అది అక్కడ పుండు పడిపోద్ది, దానివల్ల కాలు తీసేస్తారు. ఆ అవేర్నెస్ మనం కల్పించి వాళ్ళకి చెప్పులు కూడా ఈసారి తెప్పించాము మనం, ఒక వంద చెప్పులు తెప్పించాం. మేక్ ఇన్ ఇండియా వాళ్ళతో మనం టైఅప్ అయ్యి ఆ సీఈఓ కూడా ఇక్కడికి వచ్చాడు. నేను స్వయంగా ప్రజలందరినీ చూస్తే నాకు తెలుస్తుంది, నేను ఇంకా కూడా ఎక్కువ మీకు సప్లై చేయగలను అని చెప్పి ఆ సీఈఓ గారు రావడం ఈరోజు చూడడం జరిగింది. చెప్పులు ఎంత అనుకున్నారు అవి? ఒక జత ఆరు వేలు, అంత కాస్ట్లీతో కూడుకున్న చెప్పులు. మనం ఒక ఏడు లక్షలు పెట్టి తెప్పించాం చెప్పులు. ఇప్పుడు అందరికీ అవి పంపిణీ చేస్తాం. ఫ్యూచర్లో కూడా అందరి సహకారంతో కూడా ఆ చెప్పుల్ని తయారు చేసి అందరికీ ప్రాబ్లం ఉన్న వారికి ఇవ్వాలని మా కోరిక. ఇది కృష్ణరాజు గారి కోరిక మేరకు ఆయన బర్త్డే రోజు ఇంత జయప్రదం అవడం, ప్రజలందరికీ పేషెంట్లందరికీ వైద్యం అందడం చాలా ఆనందంగా ఉంది. అది మీ మీడియా వారు అవనివ్వండి, అందరి సహకారం నాకు అందింది, చాలా సంతోషం నాకు. అది
పేషెంట్లు అందరితో కూడా మాట్లాడడం జరిగింది మేడం. ఇక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ చేయించుకున్న పేషెంట్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అందరితో మాట్లాడండి మీరు, అదే అండి మాకు కావాల్సింది.
మీరు ఇదే స్ఫూర్తితో నెక్స్ట్ ఇంకా ఏమేమి ఏమైనా చేయబోతున్నారా మేడం?
ఇది ఇదే క్యాంపును ఇప్పుడు అన్ని మీరు అనుకుంటారు కానండి, క్యాన్సర్ కన్నా వేరే అన్నిట్లకన్నా ప్రమాదకరమైన జబ్బు ఏదైనా ఉంది అంటే అది ఈ గ్యాంగ్రీన్ మీద కురుపులు అయినా అది చాలా ప్రమాదకరమైన జబ్బు. ఇది మా డాక్టర్ గారు అయినా వరల్డ్ అంతా తిరుగుతారు ఆ వేణు గారు, ఆయనకి లెక్క తెలుసు. మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఎన్ని కేసులు ఉన్నాయి, ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు, మాకు ఇప్పుడు అదంతా లెక్క వస్తుంది. దీని ప్రకారంగా మనం వైద్యం చేసుకెళ్దామని మేము ఒక ఆలోచన మాకు ఫ్యూచర్లో అది.
ఓకే మేడం, ఫైనల్గా మీరు ఈ మె- నిర్వహించే ఈ మెగా క్యాంప్కి మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు స్పందన ఎలా ఉంటుంది చెప్పండి మీ నోటి.
ఆయన ముందు అసలు ఆయన స్ఫూర్తి ఎక్కువ. వాళ్ళ పెదనాన్నగారికి ఆయన ఏం చెయ్యాలన్నారు, ఏం చేయదలుచుకున్నారు అన్నదానికి ఆయన స్ఫూర్తి. అంటే నేను ముందు అనుకో అందరూ నన్ను భయపెట్టారు. మొగల్తూరులో ఫస్ట్ ఊర్లో పెట్టినప్పుడు ఈ క్యాంప్కి ఆ కాలు కూర్పులో ఎవరు లోపల నుంచి మీకు బయటకు రారు, మీరు క్యాంప్ పెడుతున్నారు మీకు వంద మంది కూడా రారు, వద్దు అన్నారు అందరూ. మేము డాక్టర్ మన ఈయన ఎవరది మా డాక్టర్ గారు వర్మ గారు, వేణు గారు, పిల్లలు బాబుతో కూడా నేను చెప్తే ఏం కాదు మీరు చేద్దాం అనుకున్నారు, పెదబాజీ చేయించుకుంటారు, మీరు ముందుకు దూకండి, మేము అందరం వెనకాతలు ఉంటామని బా బాబు నన్ను ప్రోత్సహించి ముందుకు దించారు.
వర్మ గారు.
అలాగే మా పెద్ద అమ్మాయి సాయి ప్రసాద్, ఆ అమ్మాయి ఎంత గొప్పగా చేస్తుంది అంటే మా పిల్లలు ఎవ్వరు కూడా తెర ముందు ఉండరు, తెర వెనకుండి చేస్తారన్నారు. కృష్ణరాజు గారు ఆ పిల్లలకి ఇన్స్పిరేషన్. ఆ అమ్మాయి మన డాక్టర్ వేణు గారు వీళ్ళంతా టూ మంత్స్ నుంచి మేము వర్క్ చేస్తాం, లేకపోతే అవ్వదు ఇదంతా చేసి ఆ డిజైనింగ్ చేసి ఎక్కడ ఏ రూమ్ పుట్ట పెట్టాలి, మూడు రోజుల నుంచి ఇదే పని మాకు, అన్నీ ఆ పిల్లలు చేయగలగడం. ప్రభాస్ గారు సార్ భీమవరం అంటే చాలా పెద్ద ప్రాంగణం, అది అందరి సహకారం కావాలి, చెయ్యాలి అంటే అందరికీ అందాలి అంటే బాబు అన్నారు అక్కడ అందరూ పెదబాజీ ఫ్యాన్స్, నా ఫ్యాన్స్ అందరూ మనకి ఎవరు వ్యతిరేకం చేస్తారు కన్నా వాళ్ళందరూ చూడండి మీకు అద్భుతంగా జరుగుద్ది ఫంక్షను, వాళ్ళందరూ మీకు విజయం చేసి చేకూరుస్తారని ఆయన చెప్పడం జరిగింది. అదే మాట ఈరోజు మీ అందరూ కూడా నాకు చేసి చూపించారు. అది చాలా ఆనందంగా ఉంది నాకు.
నిజంగా కూడా సక్సెస్ అయిందండి.
అసలు ఎంత ఆనందం అంటే పేషెంట్లు ఇప్పుడు నేను వెళ్తా ఉంటే వాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓ దన్నాలు పెట్టేసి ఏడ్చేసి మా పాలిట మీరు దేవుడు, ఆ డాక్టర్ గారు దేవుడు అంటుంటే మేము దేవుళ్ళు కాదు కానీ అది అంతా చేస్తుంది ఆ కృష్ణరాజు గారు, ఆ భగవంతుడు. అది మీకు చెయ్యాలనే మనసు మాకు ఉంది కాబట్టి అది మంచిగా జరిగింది. అది thank you అండి.
Thank you madam.
Thank you.
Thank you గారు. రెబల్ స్టార్ కృష్ణరాజు గారి ఆశీస్సులతో ఈ క్యాంపు చాలా దిగ్విజయంగా జరిగిందని వారి సత్యమణి శ్రీమతి శ్యామలాదేవి గారు చెప్తున్నారు.
హాస్పిటల్లో ఆయన కూడా ఎప్పుడు కృష్ణరాజు గారు అన్నారని కృష్ణరాజు గారి మాటలు ఆయన ఎవరు కాదని చెప్పలేరు.
అలాగే ప్రజలందరూ సహకరిస్తే ఇలాంటి వాళ్ళు మరిన్ని సేవలు చేసే అవకాశం ప్రజలందరూ కల్పించాలి.
కృష్ణరాజు గారు ఏదైనా చెప్పారు, చెప్పినట్టుగా చేస్తున్నాం, దాని లోపలే పెట్టాము మేము.
అలాగే ఈ క్యాంపుకి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఆశీస్సులు కూడా ఉన్నాయి, ఆయన సహకారం కూడా ఉంది.
చేతుల మీదనే జరగాలి ఇది అసలు, అనుకోకుండా మన చేతిలో ఏమీ లేదు. అయినా కూడా ఆయన మన ఎవరో చేయలేదు గారు ఎప్పుడు ఉన్నారని భక్తుల్లోనే ఆయన ఉన్నారు.
ప్రజలందరికీ మేము ఎల్లప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటామని శ్రీమతి శ్యామలాదేవి గారు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ శివరామకృష్ణతో మణికుమార్, MMK news, Bhimavaram.
ఈరోజు క్యాంప్ అద్భుతంగా జరిగింది.